హలో, కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఎలక్షన్లకు ముందు మా పార్టీ అధికారంలోకి వస్తే గ్యాసు 500 చేస్తామన్నారు, పెన్షను 4000 చేస్తామన్నారు, కొంతమందికి 2500 బ్యాంక్ అకౌంట్లో వేస్తామన్నారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామన్నారు, కరెంటు బిల్లులు 200 యూనిట్లు ఫ్రీ అన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నెగ్గింది. 100 రోజుల లోపల చేస్తామన్నారు. 100 రోజులు ఏంటి, ఇంకా ఎక్కువే అయింది. ఇప్పటికి ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. ప్రస్తుతానికైతే 200 యూనిట్లు కరెంటు మట్టికి ఫ్రీ బిల్లులు వచ్చినాయి, అదొక్కటే అమల్లోకి వచ్చింది. మరి ఇంకా ఎన్నాళ్ళ వరకు వాళ్ళు ఇచ్చిన మాట ఎన్నాళ్ళలో నెరవేర్చుకుంటారో, వేస్తారో లేదో కూడా, 4000 పెన్షన్ చేస్తారో లేదో అనేది చాలామందికి అనుమానం కూడా ఉంది. ఇలా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ సతికిలు పడుతుంది. కనుక తొందరగా అమలు చెయ్యాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా ఇవ్వాలి తొందరలోనే అనేది ప్రజల యొక్క అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.